Illu Illalu Pillalu serial ఎపిసోడ్లో నర్మద ఆటోలో వెళ్తూ ఆలోచించుకుంటూ ఉంటుంది. నా కుటుంబాన్ని ఆ భాగ్యం వాళ్ళు ఇంతలా మోసం చేస్తుంటే నేనెందుకు ఇంకా ఊరుకుంటున్నాను? నా కుటుంబం నిండా సమస్యలతో నిండిపోయింది. ఈ సమస్యల్ని చక్కబెట్టే బాధ్యత నాది కదా. మరి నేనెందుకు ముందు అడుగు వేయలేకపోతున్నాను? నేనెందుకు అత్తయ్య మామయ్యలతో మాట్లాడలేకపోతున్నాను? నా కుటుంబంలోకి తిరిగి సంతోషాన్ని ఎందుకు తీసుకురాలేకపోతున్నాను? నేను పిరికిదాన్ని కాదు, వెనకడుగు వేసే మనస్తత్వం నాది కాదు. మరెందుకు ఇలా రాయిలాగా ఉండిపోయాను? ఇంట్లో సమస్యల్ని చక్కబెట్టి ఇంటిని చక్కబెట్టుకోవాలి కదా. ఆ భాగ్యం బండారాన్ని బయట పెట్టడం నా బాధ్యత. ఈ విషయంలో నేను ఆగిపోను. ఇవన్నీ జరగాలంటే ముందు నేను మామయ్య గారితో మాట్లాడాలి, నా మీద ఉన్న కోపాన్ని తీసేయాలి అనుకుని ఇక ఆటో అతనికి రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి దూరం నుంచి వస్తున్న నర్మదని చూసిన రామరాజు తిరుపతితో నర్మద ఎందుకు వచ్చిందో కనుక్కొని మాట్లాడి పంపొచ్చు అని చెప్తూ ఉంటాడు. ఇక తిరుపతి నర్మదని ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఇక నర్మద అయితే మామయ్య గారితో మాట్లాడాలని తన దగ్గరికి వెళ్తుంది. ఇక తనని చూడగానే రామరాజు తనతో మాట్లాడకుండా ముఖం పక్కకు తిప్పుకుంటూ ఉంటాడు. ఇక నర్మద మీతో మాట్లాడాలి మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక తిరుపతి అయితే తనని అక్కడే కూర్చోమని చెప్తాడు. ఇక నర్మద మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి మామయ్య గారు, దయచేసి ఒక్కసారికి నాకు సంజాయిషి చెప్పుకునే అవకాశం ఇవ్వండి అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నర్మదతో మాట్లాడకుండా తిరుపతి ఫ్యామిలీ మ్యాటర్స్ ఇక్కడ మాట్లాడకూడదని చెప్పు, తనని వెళ్ళమని చెప్పు అని అంటుంటాడు. ఇక నర్మద లేదు మామయ్య గారు, నేను చెప్పాల్సింది చెప్పే వెళ్తాను అని అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే చెప్తుంటే అర్థం కదా అని కోప్పడుతూ ఉంటాడు. ఇక తిరుపతి పాపం అంత దూరం నుంచి వచ్చింది బావా, చెప్పేది వినొచ్చు కదా అని అంటుంటాడు. ఇక నువ్వు చెప్పమ్మా అని నర్మదకి సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో నర్మద చూడండి మామయ్య గారు, కూతురికి ఏదైనా కష్టం వస్తే మొదట చెప్పుకునేది తండ్రికే. మరి తండ్రే కూతురు బాధ వినకపోతే మరి ఆ కూతురు ఎవరికి చెప్పుకోవాలి? ఆ బాధను ఎలా మోయాలి? ప్రేమ డ్యాన్స్కి వెళ్ళిన విషయం నిజంగా నాకు తెలియదు మామయ్య గారు, నాకు తను చెప్పలేదు కూడా. ప్రేమ నా చెల్లెలు లాంటిది, తనకి నా అనే వాళ్ళ ఊళ్ళేరు. తన భర్త కష్టం చూడలేక జాబ్ చేయాలనుకుంది, అందులో న్యాయం ఉందనిపించింది, అందుకే తనకి సపోర్ట్ చేశాను అని చెప్తూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఆ న్యాయమే నన్ను నడి రోడ్డు పైన చొక్కా పట్టుకునేలాగా చేసింది అని అంటుంటాడు. మీకు జరిగిన అవమానానికి నాకు చాలా బాధగా ఉంది మామయ్య గారు. ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడం తప్పే, కానీ పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమించాలి. మీరు ఇలా ద్వేషిస్తూ ఉంటే, శిక్షిస్తూ ఉంటే మేమేమైపోవాలి మామయ్య గారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ కన్నీళ్లు చూసిన రామరాజు ఏంటమ్మా ఇది, ఆడపిల్లలు కన్నీళ్లు పెట్టుకుంటే ఎవ్వరికీ మంచిది కాదు, ఇదిగో ఈ మంచినీళ్ళు తాగు అంటూ తనకి మంచినీళ్ళు ఇస్తూ ఉంటాడు. నా పెళ్ళైన దగ్గర నుంచి మా అమ్మా నాన్నలు నాతో మాట్లాడడం లేదు, వాళ్ళిద్దరినీ మీలో చూసుకుంటున్నాను. అత్తయ్య మాట్లాడడం లేదు, నా భర్త నన్ను దూరం పెట్టాడు, మీరు మాట్లాడడం లేదు. ఇంత నరకాన్ని భరిస్తూ నేను ఎన్నాళ్ళు ఉండగలను మావయ్య గారు? మీ దృష్టిలో నేను చేసిన తప్పే, కోపం పోయే వరకు నన్ను తిట్టండి, కొట్టండి, అంతేకాని మాట్లాడకుండా శిక్షించకండి మామయ్య గారు. ఏ ఆడపిల్లకైనా ఇంతకంటే గుండెకోత మరొకటి ఉంటుందా అని ఏడుస్తూ ఉంటుంది. నర్మద అలా ఏడుస్తూ ఉంటే అది చూసిన రామరాజు ఏడవకమ్మా ఏడవద్దు అని తనని ఓదారుస్తూ ఉంటాడు. మీరు నాతో మాట్లాడతానంటే ఆపేస్తాను అని తను అంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే అలాగే మాట్లాడతాను, ఏడవద్దమ్మా అని తనతో అంటూ ఉంటాడు. ఇక నర్మద అయితే చాలా thanks మామయ్య, ఇప్పుడు నా మనసులో ఉన్న బాధ అంతా పోయింది అని సంతోషపడుతూ సరే మామయ్య నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని తనతో చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక నర్మద అలా వెళ్తూ ఉంటే తనకి సాగర్ ఎదురుపడతాడు. ఇక ముఖాన్ని పక్కకి తిప్పుకొని తనతో మాట్లాడకుండా అలాగే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న రామరాజు సాగర్తో, ఏంట్రా ఇది, నీ భార్య వస్తే మాట్లాడు కనిపించడం లేదా? బండిపై తీసుకెళ్ళి ఆఫీస్ దగ్గర దింపి రావాలని తెలీదా? లేపుకుపోయి పెళ్లి చేసుకోవడం మాత్రం తెలుసు, కట్టుకున్న భార్యని ఎలా చూసుకోవాలో నేర్చుకోరా, పో రాయిలాగా నిలబడ్డావేంటి, వెళ్ళి నీ భార్యని ఆఫీస్ దగ్గర దించేసిరా అని తిడుతూ ఉంటాడు. ఇక సాగర్ అయితే భయపడుతూ అలాగే నాన్న అంటూ నర్మదా వెనకనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.